మరి రెడ్డిల ఓట్లు వద్దు అన్నావుగా, మరి ఎస్సీల ఓట్లు వద్దు అని ఎందుకు అంటలేవు? ఎస్టీల ఓట్లు వద్దు అని ఎందుకు అంటలేవు? విశారదను ముందరుండి నడిస్తే మేము పోతామా అని అన్నప్పుడు అర్థమైంది అంటే ఆయన ఏ రకంగా చూస్తున్నారు మీరు? అంటే కులం రకంగానేగా చూసింది. మరి మనిషిగా మనం ఎందుకు సపోర్ట్ చేస్తలేము?
మళ్ళీ rachakonda ramesh నాయకుడు ఎవరు తాత? మల్లన్న బీసీ వాదం సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. విశారదన్కు మంచి ప్రజ్ఞానం ఉంది కానీ సోషల్ మీడియా మద్దతు లేదు.
నువ్వు చేయి మరి.
అలాంటప్పుడు బీసీ రాజ్యం ఎలా సాధిస్తాం?
మంచి ప్రశ్న అడిగినగా. విశారదన్ మహారాజుకి మంచి
పరిజ్ఞానం ఉంది కానీ సోషల్ మీడియాలో మద్దతు లేదా అంటాడు.
లేదుగా. విశారదన్ మహారాజుకి మంచి పరిజ్ఞానం ఉన్నదని rachakonda ramesh అడిగాడు. మంచి మాట. పరిజ్ఞానం ఉందని నువ్వు అడిగినావు, ఎంతో మేధావులు చెప్పారు, ఇప్పుడు నువ్వు కూడా అన్నావు. మరి ఇంత పరిజ్ఞానం ఉందన్న మల్లయ్యకు కూనూసు కూనూసు అని ఉంది. ఇంత సత్యము 5,000 10,000 కిలోమీటర్ల యాత్ర చేసి నడుస్తున్నప్పుడు ఇట్లాంటి మేధావే మనందరి కోసం వచ్చిండు, సబ్బండ కులాల కోసం, బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల కోసం వచ్చిండు. ఆయన నినాదము కాలుకు బలపం కట్టుకొని రాష్ట్రమంతా నలుమూలల తిరుగుతుండు, ఇది మన కోసమే అంటుండు కదా అని ఒక మాట నీ క్యూ న్యూస్లో ఎన్నడన్నా చెప్పినవా? సోషల్ మీడియాలో ప్రచారం లేదంటే ఈ ప్రచారం ఈ మల్లయ్య అంటోడు ఎందుకు చేయలే? ఏంటేడు ఓ దొంగ, ఈ మంచివి ఈయన కాని కూకనే ఏ ఎవడమ్మా, ఏమన్నా ఎవడాడు? హలో ఏ బెకుప్ ఏమో అన్నమాటగా మా వాళ్ళని, ఈ పిల్లల్ని ఏమో అన్నమాట కానీ ఫోన్లు చేస్తావే, ఫోన్లల్లో బ్లాక్ మెయిల్లో ఏదో మంచో చెడో చేస్తావుగా. ఈ రాజ్యం కోసము నీ కూనూసులా ఎందుకు చెప్పలే? సోషల్ మీడియా అంటే మీదేగా మరి. నీ క్యూన్యూస్ అంటే ప్రపంచమే అంట, ప్రపంచం. మరి నీ ప్రపంచంలో ఎందుకు చూపించాలా అంటున్నా? మంచి చేసిండుగా, మంచి ప్రజ్ఞానం ఉందని అడిగినావుగా. మరి rachakonda ramesh నువ్వెందుకు చెప్పలే? నువ్వు టీవీ ఫైల్లో అలా చేస్తావుగా, మరి అది నువ్వెందుకు చెప్పలే? నువ్వెందుకు ప్రచారం చేస్తలేవు? రోజు ఒక్కసారి అని చెప్పాలగా. మంచి చెడు చేస్తే కూడా అంతే చెప్పు. నేను చెడు చేస్తే కూడా ఇది తప్పుతావు అని మళ్ళీ అంతే చెప్పు. మంచి చేస్తే నువ్వే అన్నావు పరిజ్ఞానం అని, అంత మీద సోషల్ మీడియా సపోర్ట్ లేదన్నావు. మరి మనిషిగా మనం ఎందుకు సపోర్ట్ చేస్తలేము చెప్పు నాకు? క్యూ న్యూస్ ఎందుకు సపోర్ట్ చేయదు? తీన్మార్ మళ్ళీ ఎందుకు నోట్ల నుంచి ఒక్క మాట తీయడు? ఆన్యోగని ఆన్యోగని పెట్టించి మాట్లాడి ఈ మధ్యన అదేందో ఆ మీడియాలో వాడు ఇంతలా వాడు ఓడో మరి నాకు తెలియదు, వాడు ఏ ఊరో ఎక్కడనో అది కథ తెలియదు, వాడు ఏదేదో వాగుతుండు కదా. అగో అటువంటి వాడు మంచి పరిజ్ఞానం ఉన్న వ్యక్తి మీద దొంగలని లంగలని లత్కోరుగాలని నేను ఇటనే మాట్లాడతాను, నాకు అట్నే వస్తుంది నీకు తెలుసు. మరి ఇటువంటి అవలేగాలని పట్టుకొచ్చి ఒక మంచి వ్యక్తి మీద ప్రచారం చేస్తుండ్రుగా రాచకొండ, నువ్వెందుకు మాట్లాడతలేవు? మరి నువ్వు మాట్లాడాలిగా. ఏయ్, ఆ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి ఆయన సబ్బండ కులాల కోసం నడుస్తున్నాడు, మంచి మంచి మేధావులు వచ్చారు, పెద్ద పెద్ద మేధావులు, justice Eswaraiah, retired IAS officer Chiranjeevulu, Delhi university professor Tirumal Ramaiah Yadav, ఇలాంటి మేధావులు తెలంగాణ విటల అనే ఒక జేఏసీని ఏర్పాటు చేశారు.
Tirumala Yadav.
ఆ జేఏసీని విశారదం చూసి నమ్ముతామో నమ్మొద్దో మనం నమ్మంగానే ఈయనన్నా చూసి నమ్మాలగా అనాలగా. ఈ నలుగురు మేధావులను చూసి నమ్ముతున్నాం, ఈ నలుగురు మేధావులు వచ్చారు, ఇక మన రాజ్యం జేఏసీ ఏర్పడ్డది, ఇగో ఇది నిజమైన బీసీ ఉద్యమం. మరి ఇప్పుడన్నా నేను దీన్ని సోషల్ మీడియాలో వైరల్ చేయాలగా, మొత్తం లేపాలగా అని లేపొచ్చు కదా. రాచకొండ కొండ కొండల నడుమ కొండల్లో నడుమ, కొండ కొండల నడుమ కొండల్లో నడుమ, మాను మాను కోట కొండల్లో మండే సూర్యుడు. అందుకనే ఈ కొండల నడుమ ఈ మంట పెట్టాలగా, రగులాలగా కొండ. చెప్పు రాచకొండ, నేను నా కాడ సరే మల్లయ్య మల్లయ్య అంటే మల్లయ్య మున్నూరు కాపులను ముందర పెట్టి బీసీలను వెనకంగా పెట్టి మన్న పూల రవీందర్కి టికెట్ ఇచ్చిన ఎట్టిస్తావు నువ్వు? ఇయ్యొద్దు అంటలేను, నువ్వు అనుకున్నట్టే మేము అనుకున్నట్టే చేసినావుగా. అయ్యా నువ్వు మున్నూరు కాపుల కోసం రాజ్యం తేవడానికి వచ్చినావు, మీ వాళ్ళను ముందర పెడతావు, బీసీలని ఒక ముదిరాజులు కావచ్చు, రజకులు కావచ్చు, గౌడన్నలు కావచ్చు, వీళ్ళందరినీ వెనకంగా ఉంచుకుంటావని సోషల్ మీడియాలో 2-3 వైరల్ అయినాయి అనుకో. దాంట్లో తగ్గట్టే చేసినావుగా నువ్వు. సైకిల్ యాత్ర చేసిండు, ఎవరితో చేసినావు? సిద్ధేశ్వర్ పటేల్ తోటి చేసినావు. యాదవ్ దొరకలేదా రాచకొండ? చెప్పు నాకు. ఆయనకు ఆయన దొరకడు, యాదవ్ దొరకడు, ముదిరాజు దొరకడు, రజకు దొరకడు, అదే పటేల్ దొరుకుతాడు. ఎలక్షన్లలో పోటీ చేస్తానికి ఆయన దొరుకుతాడు. మిర్యాలగూడెంలో పాట పాడతానికి పాటలు పాడిస్తే ఆయనకెళ్ళి పాడితే శల్య గంగ దొరుకుతుంది. వేరే వేరే వాళ్ళు కూడా మస్తు వాడిరు అభిమానంతో, వందలు వాడిరు అనుకో. కానీ గంగ తల్లి కూడా వాడిందిగా శల్య మనవరాలు. వినవు అందరూ నీ మున్నూరు కాపుల మీదనే ఎందుకు దృష్టి పడ్డది నీకు అంటే అర్థమైంది చెప్పు. ఎట్ట బీసీ రాజ్యం మరి ఎస్సీలు ఎటు పోవాలి? నువ్వు ప్రజల మీద ప్రేమ ఉన్నోళ్ళు, తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ రాజ్యం తెచ్చుకోవాలని ఉంది, నువ్వే సీఎంగా, బీసీలే సీఎం కావాలి తప్పలేదు కా. మరి ఎస్సీలు ఎటు పోవాలి, ఎస్టీలు ఎటు పోవాలి అంటే నీకేమనుంది? నీకు తెలిపోయిందిగా ఇప్పుడు. నువ్వు పటేల్ పరివర్తన చూపించాలని అనుకున్నావుగా, ఎవరితోటి పని లేదన్నావు, ఎవరితోటి ఏం పని లేదు. ఆయన పని కూడా అదే కదా. బీసీలు ఎస్సీలు, అమ్మ ఎస్సీలు ఎస్టీలు అవసరం లేదు, బీసీలు రాజ్యం, జై బీసీ, ఎవరితోటి పని లేదు. మరి ఈ రాష్ట్రంలో బీసీల వరకే రాజ్యమా? మరి ఎస్సీలు ఎస్టీలు వద్దా? మరి రెడ్డిల ఓట్లు వద్దు అన్నావుగా, మరి ఎస్సీల ఓట్లు వద్దు అని ఎందుకు ఆటలేవు? ఎస్టీల ఓట్లు వద్దు అని ఎందుకు ఆటలేవు? ఈ మాట చెప్పే దమ్ము ఉంది కానీ ఆ మాట చెప్పే దమ్ము లేదా నీకు? మళ్ళీ రాచకొండ ఒకసారి అడుగు, ఎవరిని నమ్మాలి, ఎవరిని చేయాలి? సోషల్ మీడియాలో డాక్టర్ విశారదను చేస్తుండ అనుకో, నేను చేయాలి రోజొక్కటనే చేయాలి అసలు విశారదన్ గురించి. ఎందుకు చేయాలి, ఎందుకు చేయాలి చెప్పురు నాకు.
రోజొక విషయం మీద అక్కడ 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 జరుగుతున్నాయి. ఈ లంగాలత్కూరు పక్కకు పట్టిస్తున్న వాళ్ళే. ఇవన్నీ జోలు చెప్పే వరకల్లా వాళ్ళది మీటింగ్ ఉన్ననాడు మొన్న అయ్యింది. మొన్న అయితే చెప్పిన ఒకటి, అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి, నా వంతుగా బాధ్యతగా talwarthathaగా తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ కులాలలో ఒక వ్యక్తిగా నా సబ్బండ కులాల కోసం నడుస్తున్న ఈ జేఏసీకి మద్దతు తెలపకపోతే నేను మాట్లాడి ఈ సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, దండిగా సచ్చినతోటి సమానం అని నేను చెప్తున్న విశారదన్ గురించి చెప్పిన మొన్న. మరి మీరు పెద్ద పెద్ద ఛానళ్ళు ప్రపంచమే చూస్తుంది మీ కాయ, రాచకొండ నీ కాయ చూస్తుంది. ఒక కలం పడితే రత్నాలు రాలినట్టు రాలితే మరి రాజ్యం కోసం జేఏసీ నడుస్తుంది కదా. చిరంజీవులు, జస్టిస్ ఈశ్వరయ్య, రామయ్య యాదవ్ ఇంతమంది పేర్లు చెప్పినా కదా, వీళ్ళ కోసం నడుస్తుంది కదా. ఆ మేధావుల కోసం నీ కలం రాల్తలేదా? ఏదో ఒక రూపం, కలం రూపమో మాట రూపమో అన్నీ మాట్లాడాలి కదా మనవడా, రాచకొండ మనవడా. ఇది కథ. అందుకనే నీకు తెలియంది కాదు నా గురించి, నీకు తెలియంది కాదు నీ గురించి నాకు తెలియంది కాదు. ఏంటంటే కావాల్సింది ఒక్కటే, విశారదన అనే దాంట్లో ఒకటి గుర్తించాలి. ఏమని ఆయన ఏమంటుండు, సబ్బండ కులాల కోసం రాజ్యం కావాలి, రాజ్యం కావాలి, నేనే ముందుండి చెప్తుండొచ్చు. మీ ఆలోచన అదే కదా అందరిది. ఒక్క విశారదను ముందరుండి నడిస్తే మేము పోతామా అని అన్నప్పుడు అర్థమైంది అంటే ఆయన ఏ రకంగా చూస్తున్నారు మీరు అంటే కులం రకంగానేగా చూసింది, కుల వ్యక్తిగానే చూసారు కానీ మేధావి వ్యక్తిగా చూడలేగా. మీ అర్థం అదే కదా. మేము రాము, మాకు అవసరం లేదంటే అర్థం అదే కదా. నేనేమంటా అంటే ఆ మేధావిగా చూసి ఆయన ఏమంటుండంటే ఈ మాట అర్థమైతే చాలు, ఎవరి వాటా వాళ్ళు అంటున్నారు, నేను చెప్పడం వరకు చెప్తా. నేను ఒక్కొక్క చరిత్ర ఒక్కొక్కరి వాటా ఏందో సరే నేను చదవచ్చు, ప్రొఫెసర్ కావచ్చు, అన్ని అధ్యయనం చేయొచ్చు, సబ్బండ కులాల కోసం చెప్తుండొచ్చు, నేను ముందు ఉంటుండొచ్చు. మీరు నడిచేవాడు వస్తే నా బుధస్కంధాల మీద ఎక్కించుకుంటా అన్నాడు. ఎవరి వాటా వాడికి. యాదవరాజుల కోసం యాదవరాజు రావాలిగా అంటే యాదవరాజు వాటా ఆయన నెత్తిలో పెట్టుకుంటాడా? చెప్పయ్యా, చెప్పాలిగా సమాధానం. యాదవరాజుకు కావాల్సిన సకలం నీకు తెలియకపోతే నేను చెప్తా అన్నాడు. ఏం కావాలో చెప్పు చెప్తా అన్నాడు. మరి యాదవరాజు వాటా పట్టుకపోతందుకు యాదవరాజు నాయకుడు రావాలిగా, మరి ముదిరాజు వాటా పట్టుకపోతందుకు ముదిరాజు రావాలిగా, గౌడన్న వాటా పట్టుకపోతందుకు గౌడన్న రావాలిగా, రజకన్న పట్టుకపోతందుకు రజకన్న రావాలిగా. రారు. ఆయన నడిస్తే మేము నడుస్తామా? మరి ఎవరు చెప్పాలి? ఎవరి వాట వాడు తీసుకుపోండి, మీకు సకల సంపదలు జ్ఞానం కావాలన్నా రాజ్యం కోసం ఎట్లా చేయాలి, ఎవడి మీద రాళ్ళు వేయొద్దు, రప్పలు వేయొద్దు, యుద్ధాలు చేయొద్దు, ధర్నాలు చేయొద్దు, స్ట్రైకులు చేయొద్దు, ఉరిపెట్టుకోవద్దు, గుద్దుకోవద్దు, చంపుకోవద్దు, కేసుల పాలు కావద్దు. మంచి ఆలోచనతోటి శాంతియుతంగా రాజ్యం ఎట్లా తెచ్చుకోవాలో నేను చెప్తా రా అన్నాడు. ఇప్పుడు మీరే అంటారు మంచి మేధావి, మంచి మీద నువ్వు అనేది ఏంది, నేను అనేది ఉంది. రాజ్యమే చెప్పింది, రాజ్యమే చెప్పింది అంటున్నా. ఎవడు చెప్పలే చెప్పు. ఎవడో ఆడాడ 420 గాళ్ళు లంగా లత్కూరు గాళ్ళు ఒక్కరిద్దరు వాళ్ళ పప్పులు ఉడకక జాడిస్తే పోయిన లంగలు 420 గాళ్ళు మాట్లాడారు. అది కామన్, అది ఏమన్నైనా అవుతాయి. అది నీ మీద అవుతుంది, నా మీద అవుతుంది, ఇంకోని మీద కూడా అవుతాయి, తప్పదు ఇది. అది ఏమన్నా అయితేనే ఉంటుంది. అది ఈ ప్రకృతుల్లో మరి నేచర్ ఈ భూమి మీద ఏదో ఒకటి జరుగుతుంటుంది, ఎప్పుడు జరుగుతుంటుంది ఒకటి చిన్నది. ఎంత మంచోడి మీదనైనా ఇంటి పక్కలోడైనా అంటాడట అని రాగం అట్ట వెళ్తుంది మరి. అట్లా వింటున్నావా rachakonda? మనవడ మంచిగానే అడిగినావు మరి, ఇక గది కాస్త మరి నీకు తెలిసినట్టు మరి నాకు తెలుసో తెలియదో, కానీ నాకు తెలిసిన వరకు అయితే నీ తోడు పంచుకున్నా. ఇంకా.